హాయ్ వ్యూవర్స్, ముందుగా అన్నా లెజ్నోవా ఎవరు మన పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి అర్ధాంగి, ఆమెకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా, మనస్ఫూర్తిగా ఆమెను అభినందిస్తూ ఉన్నా. తిరుమల శ్రీవారు కలియుగ వైకుంఠం, సాక్షాత్తు వైకుంఠం నుంచి ఆ శ్రీహరి ఆ విష్ణువులే భూమి మీదకు వచ్చి కొలువైనటువంటి ప్రాంతం మన తిరుమల. అటువంటి తిరుమల శ్రీవారి విషయంలో కూడా ఎన్ని అపరాధాలు చేశారు ఈ వైసీపీ వారు, లెక్కకు మించి. భూమన కరుణాకర్ రెడ్డి ఏకంగా స్వామివారి నల్లరాయి అన్నాడు. అతనికి వైఎస్ఆర్ హయాంలో టీడీడీ చైర్మన్ పదవి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో వైసీపీ పదవి ఇచ్చాడు. ఈయన కూతురుగా కొడుకు క్రైస్తవ సాంప్రదాయాలు పెళ్లి జరిపిస్తాడు, అతను మాత్రం టీడీడీ చైర్మన్. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని మత ప్రచారాలు ఏంటి, ఈ టీటీడీని ఉన్న నిధుల్ని వేరే వాటికి ఉపయోగించడం ఏంటి, ఆ లడ్డూల విషయంలో కల్తీ ఏంటి, అబ్బా ఘోరాతి ఘోరాలు ఎన్నో సామి. ఇంత చేసి మరలా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఓట్లు అడుగుతూ ఉంటే హిందువులు ఎగబడి ఓట్లు వేశారు. మొన్న 39% ఓట్లు వేశారు. ఎందుకు వేశారు ఏంటి అంటే కుల పిచ్చి కొంతమంది, మత పిచ్చి కొంతమంది. ఏ మతం ఏంట్రా బాబు అంటే వాళ్ళు పైకి హిందువులుగా ఉంటారు, లోపల లోపల వచ్చేసి జీసస్. ఓకే, తప్పు కాదు అది, నేనేమన్నా మన ప్రాథమిక హక్కులో మత స్వేచ్ఛ ఉంది, నేను కాదన్నాను. కాకపోతే వాళ్ళు పైకి హిందువులుగా ఉంటారు, బట్ లోపల వచ్చేసి మతం అన్నప్పుడు ఆ రకంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అలా వేసిన వాళ్ళు కొంతమంది. ఇక క్రైస్తవులు అంటే చెప్పేది ఏమన్నా నాకు ఇప్పటికీ డౌటే, ఎస్సీలలో అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులు అని నేను అంటా. బట్ ఎస్సీ క్రైస్తవులు అన్నప్పుడు బీసీసీ కింద వస్తారు, బట్ అలా వాళ్ళు సర్టిఫికేట్లు మార్చుకోరు. ప్రభువునే ప్రార్థిస్తారు, కానీ ప్రభువే మాకు దైవం అని చెప్పేసి సర్టిఫికేట్లో పెట్టరు. మరి ఎందుకంటే వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. అంబేద్కర్ మహానుడి యొక్క ఈరోజు జయంతి, అంబేద్కర్ జయంతి రోజున అడుగుతూ ఉన్నా, నిజంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద మీకు గౌరవం ఉంటే, అంబేద్కర్ మీ జాతి కోసం ఎంతో గొప్పగా ఎన్నో ఎఫర్ట్స్ పెట్టని మీకు అనిపిస్తే ఇప్పటికన్నా సర్టిఫికేట్లో మీ మతం ఏంటి సరిగ్గా పెట్టుకోండి. సో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నది ఏంటి, Jagan టాపిక్ కదా. ఆ టాపిక్ వచ్చేసినట్టయితే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ఇప్పటికే క్రైస్తవులు ప్రమోట్ చేస్తూ ఉంటారంటే, ఏ రకం సొంతంగా అనుకుంటుంటారు మా మనిషి అని చెప్పేసి, అసలు వాళ్ళ అమాయకత్వానికి హద్దులనే ఉండవు. మొన్నటిగా మొన్న పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించి అది ప్రమాదం రా బాబు అని అంటూ ఉన్నా, లేదు మటర్ హడావుడి చేస్తూ ఉంటే ఈమె పాస్టర్ Jagan వాళ్ళ మేనత్త విమలాని డామ్ వచ్చింది. అతను సేవకుడు, చాలా మంచివాడు, అతను ఎవరో చంపినారు, ఆధారాలు ఉన్నాయంటారు. ఇదే ఈ నిమిషం మనకు ఆడియో బయటకు వచ్చింది, వీడియో ఏంటా వీడియో, మనం తలుచుకుంటే ఏదైనా సరే సాధించవచ్చు, మన ముందు ఎవరో సరిపోరు, ఎవరు క్రైస్తవుల ముందు ఎవరు సరిపోరు. సో మనమంతా Jagan గెలిపించుకుందాం. ఎంత ఘోరం అంటే వీళ్ళు క్రైస్తవుల యొక్క ఉసురు పోసుకుంటూ ఉన్నారు. ఏపీలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా దళిత క్రైస్తవులు పాపం అమాయకులు. సో వాళ్ళు ఓట్లు వేశారు, ఇప్పుడు వాళ్ళు మారాలి. ఇక ముస్లిం సంబంధించి చెప్పేది ఏంలా, మొన్న ఒక సవరణ బిల్లుకు సంబంధించి కూడా రాష్ట్రంలో ఒక మాట చెప్తాడు, అక్కడ లోక్సభ రాజ్యసభలో ఒక మాట చెప్తారు. ఓట్లే విప్పు జారీ చేసి విప్పు జారీ చేయలే, దాన్ని వాళ్ళు అనుకూలంగా ఓట్లేశారు, ఏది వైసీపీ ఎంపీలే. సో విషయం ఏంటి, ముస్లింలని వంచనకు గురి చేశాడు, క్రైస్తవులను వంచనకు గురి చేశాడు, నమ్మించి మోసం చేశాడు. ఇక హిందువుల విషయంలో అయితే ఓపెన్గానే డైరెక్ట్గానే గుడికి వెళ్ళవయ్యా పండగ రోజు అంటే సతీ సమేతంగా గుడి సెట్టు వేసి అక్కడే ఉండి మొత్తం ఓ చిన్నపాటి ఒక నాటకాన్ని సినిమాను చూపించారు. దాన్నే గుడి సెట్టు భాగవతం అంటారు. పక్కన వచ్చేసి మంగళగిరి పానకాల స్వామి గుడి ఉండే నరసింహస్వామి, అరే భారత దాటితే వచ్చేసి అమ్మవారి గుడినే, గుడిగా బోడు. సతీ సమేతంగా పాలకుడు అనేటువంటి వాడు వెళ్ళి పట్టు వస్త్రం సమర్పించాలి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు కావచ్చు, కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నప్పుడు కావచ్చు, అలా ఏ రోజు వెళ్ళాల. అదంటే గుడి సెట్టు వేస్తాడు, తీర్థం వచ్చేసి తాగుతారు కదా, ఈయన తింటాడు. ఇక వాళ్ళ వైఫ్ గురించి నేను తక్కువ మాట్లాడతా కాబట్టి నాకు సంబంధం లేదు. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి అన్నా లెజ్నోవా, ఆ మహాతల్లి తన బిడ్డ కోలుకుంటే అయ్యా నీ గుడికి వస్తామయ్యా, నీ దర్శనం చేసుకుంటానని చెప్పడమే కాకుండా తలనీలాలు ఇస్తాం స్వామిని మొక్కున్నారు, వచ్చారు. అమ్మ మరి మీరు క్రైస్తవురాలు కదమ్మా అంటే నేను స్వామిని దేవుడిగా నమ్ముతున్నానని చెప్పేసి అంటే, అవునా అమ్మ మరి డిక్లరేషన్ ఇవ్వాలంటే సంతోషం సంతకం పెట్టింది ఆమె. ఇదే జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టబోయా నువ్వంటే, సంతకం నేను ఎందుకు పెట్టాలి, దేవుడే కదా, దేవుడు అందరూ ఒకటే కదా, మళ్ళీ దేవుడు నమ్ముతూ సంతకం పెట్టేది ఏంటి అంటాడు. ఎందుకంటే కొంతమంది మూర్ఖంగా ఉన్నటువంటి కొంతమంది మతస్థులు వారు దేవుడే దేవుడు అంటారు, మిగతా దేవుడిగా నమ్మరు. అదేమంటే ఆ కాసేపు హడావుడి చేస్తారు. అందులో జగన్మోహన్ రెడ్డి ఎక్స్పర్ట్ అనమాట. అదే చేశాడు మొన్న. సంతకం పెట్టలేదు కదా తిరుమల డిక్లరేషన్ సంతకం పెట్టలే. అదేమంటే కొడాలి లాంటి వాళ్ళు ముందు పెట్టేసి వాగిస్తాడు, ఏమని, పాలకుడు ఆయన దేవుడు ఇంకేంటి అద్దనిదని. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేసిన రాక్షస క్రీడలకు సంబంధించి అన్నిటికీ ఇప్పుడు రుజువులు దొరుకుతా ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఏపీలో ఉన్నటువంటి హిందువులు అడుగుతూ ఉన్నా, ఇంకా ఇటువంటి వ్యక్తికి సంబంధించి మీ ఓటు వేస్తారా? నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, సరే మతం పరంగా వద్దు, అభివృద్ధి చేసినప్పుడు ఓటేస్తానని చెప్పండి. అభివృద్ధి అంటే ఏంటి జగన్ తెలుసా? విధ్వంసం అంటే ఏంటి బాగా తెలుసు, పడగొట్టడం అంటే ఏంటి బాగా తెలుసు, కులాల వారీగా మతాలు విభజించడం ఏంటి బాగా తెలుసు. ఇంకా చెప్పాల్సి వస్తే రాష్ట్రాన్ని అప్పులు ఊబులకు నెట్టడం తెలుసు, ఇంకా చెప్పాల్సి వస్తే రాష్ట్రంలో ప్రకృతి వనరులు దోచుకోవడం తెలుసు, ఇంకా చెప్పాల్సి వస్తే పైనుంచి వరద వస్తుంది, డ్యామ్ గేట్లు అయితే డ్యామ్ కొట్టుకుపోయిందిరా బాబు అంటే ఏం పర్లా కింద వచ్చి ఇసుక లారీలోనే మనమే చెప్పేసి ఆపి ఆ డ్యామ్ కొట్టుకుపోయింది, ఊర్లు కొట్టుకుపోయింది చెప్పినటువంటి ఘనత వీళ్ళది. సంవత్సరం కట్టేస్తానండి, అసలు దరిదాపుగా పోవాల అన్నమయ్య డ్యామ్. ఇలా చెప్పుకుంటే పోతే విధ్వంసం బోల్డ్ అంతా. ఇంత విధ్వంసం చేసిన వాడికి కూడా 2024 ఎన్నికలు 39% ఓట్లు వేస్తే అమ్మో ఎవరని భయపడ్డా. బట్ మన పట్టభద్రులు ఎమ్మెల్సీలు వచ్చేసి ఆ ఓట్ షేరింగ్ తగ్గిపోయేసరికి అమ్మయ్య జనాలు మేల్కొన్నారులే అనుకున్నా. బట్ ఇంకా ఇంకా జగన్ వెనకన వస్తే జనాలు వెనకాల ఉంటూ ఉంటే అది చూస్తుంటే భయం వేస్తుంది, ఇంకా నమ్ముతున్నారు ఏంటారా ఈ మనిషిని అని చెప్పేసి. ఇంకా జై జగన్ జై జగన్ అంటూ వస్తూ ఉంటే కొంతమంది అమాయకులు క్రైస్తవులు ముస్లింలు అనుకుంటూ ఉంటే వాళ్ళ మధ్యలో హిందువులు ఉంటున్నారు. ఎవరు రెబెల్ అంటే రెడ్డి. కులం వారీగా మతం వారీగా ఈ రకంగా విడిపోయి పార్టీల మీ రకంగా విడిపోతూ ఉంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా మీరు సహకారం అందిస్తున్నట్టే, మీ వేలుతో మీ కన్ను పొడుచుకుంటున్నట్టే. అంతిమంగా మరలా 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 రాష్ట్రాన్ని సర్వనాశనం చేసడానికి మీరు కంకణం కట్టుకున్నట్టుగానే అదేవిధంగా మీరు ప్రూవ్ చేస్తున్నట్టుగానే ఇక్కడ అందరికీ అర్థమవుతుంది, కనిపిస్తుంది. కాబట్టి ఆ ట్రాప్లో ఆ ట్రాప్స్లో మీరు ఉండకండి. Jagan దరిదాపులో, వైసీపీ దరిదాపులో నుంచి ముందు బయటపడండి. మరీ ముఖ్యంగా ముందైతే హిందువులు, ఆ తర్వాత మిగతా మతస్థులు.